హాయ్ అందరికి, మేమైతే ఇప్పుడు ఈతకాయలు తీసుకురావడానికి అయితే పోతాను చెరువు కట్టకు. కట్ట పట్టుకొని పూల్లో నుంచి వస్తా అంటే ఎక్కడికి పోతాను ఎక్కడికి పోతాను అని అంటాను. అప్పుడు అంటేనేమో ఈతకాయలు పోయేది, ఇప్పటి వాళ్ళు ఎవరు ఈతకాయలకు కూడా పోతలేరు. ఆ ఈతకాయలు అక్కడ దొరుకుతాయో దొరకదో తెలియదు. గైకెట్ అయితే పట్టుకొని పోతాం. చిన్న ఈతకాయ చెట్టు, దీనికైతే ఒక్కడు కూడా కాయ కాయలేదు. ఈ పెద్ద చెట్ల కాడికి పోతున్నాం, మరి అక్కడైనా ఉన్నాయో లేవో తెలియదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము ఈతకాయల కాడికి పోతా అంటే ఇంకా పులిచింతకాయలు దొరికినాయి మాకు. పులిచింతకాయ చెట్టు ఫుల్గా కాసినాయి. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ వాగుల పొంట కుంటల పొంట తిరిగి ఈ పులిచింతకాయలు, ఈ శివచింతకాయలు ఇవన్నీ తెంపుకొని తినేవాళ్ళం మేము. మా అమ్మ వాళ్ళతో దెబ్బలు తినుకుంటూ పోయేది. కోయాలి కోయి కోయి అని వాడు
వచ్చాడు పురుగులు.
అబ్బా, గింత మంచి చెట్టు ఎన్ని రోజులు అవుతుంది
పెద్ద మన మీద పడేసాడు.
ఆయన జాగ్రత్త అయ్యా.
పాములు గిట్ల ఉండగల నీ ఇష్టం, నువ్వైతే ఆగమా.
మనకి ఇది కొయ్యస్తలేదేంటి?
అది ఖరాబ్ అయింది మమ్మీ.
కాలేదు, మంచి ఫ్రెష్ కాయ.
అయ్యిందే.
మరొక దారం అన్నది తెత్తలేము. ఫ్రెండ్స్ మేమైతే ఈతకాయల దగ్గర వచ్చినాం కదా, ఇంకో చెరువు లోపలికి వచ్చినాం.
ఫ్రెండ్స్ శంఖాలు మంచిగా ఉన్నాయి.
ఈ చెరువులో వాటర్ లేవు. మా పిల్లలకు ఫుల్ ఎంజాయ్ అవుతుంది. సమ్మర్లో మీరు కూడా ఇలా చేసే ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, శంఖాలు దొరికినాయి.
అగో వాళ్ళకి శంఖాలు దొరికినాయట. వాళ్ళు సిటీ నుంచి అలా వచ్చిల్లు, పిల్లలు హాస్టల్ నుంచి అలా వచ్చిల్లు కనుక పిల్లలకు జనరేషన్ వాళ్ళకి ఏమీ తెలియదు. అప్పట్లో అయితే మేమైతే మంచిగా ఇవన్నీ పల్లె.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అలా చెరుకు కట్టుకొచ్చేసాం. చూద్దాం మరి ఏమన్నా.
ఇదైతే మేము చిన్నప్పుడు తిరిగిన ఏరియా. ఇప్పుడు వస్తాంటే చాలా సంతోషంగా ఉన్నది. మా పిల్లలు చూపిస్తా అంటే వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. చిన్నప్పటి రోజులన్నీ గుర్తుకొస్తున్నాయి.
సూపర్ ఉంది పిన్ని.
చెప్పు.
ఈత పండు మంచి ఈత పండు
ఏదో రోజు.
నేనైతే అస్సలు గైకట్ట పట్టి దులిపేదాన్ని కాదు. ఏరుకుంటా కింద పడ్డ ఏరుకుంటా మంచిగా స్వీట్గా ఉన్న పండు, మంచిగా వండిన పండు అయితే ఫుల్గా తినేది. మా ఫ్రెండ్స్ వాళ్ళు అయితే అందరు అనేది కదంటే
కొట్టే గిడ కొట్టే అగల కొట్టు, అగల కొట్టు.
కాదు రాదు, అదే నీకే కావాలి.
ఇవన్నీ ఎండినాయా మంచిగా?
ఈ ఈతకాయలు అయితే ఒడిగట్టి అప్పుడు మేమైతే మాకు ఇవన్నీ తెలియదు ఫ్రెండ్స్. మేమైతే ఒడి కట్టుకొని కవర్ కూడా తెచ్చుకోకపోయేది, వాటర్ బాటిల్ కూడా తెచ్చుకోకపోయేది. అమ్మ వాళ్ళ తెలియకుండా టకటక వచ్చేది. ఈతకాయలు తింటే ఫుల్ దూపు అవుతుంది. ఇంకా ఏరుకుంటా తినేది. ఈ దులిపేటోళ్ళకేమో దొరకకపోయేది. మళ్ళీ పంచుకున్నప్పుడు చెరసగం పంచుకునేది. వాళ్ళు ఏమో నువ్వు తిన్నావు మళ్ళీ చెరసగం పంచుతాను అని అనేది వాళ్ళందరూ కలిసి. ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి. మీరు కూడా ఇలా చేసిల్లా?
ఈతకాయలు
దూపయ్యేది. మేము వాటర్ బాటిల్ ఎత్తుకోకపోయేది. ఎక్కడన్నా బోర్ కాడికన్నా బావి కాడికన్నా పోయి వాటర్ తాగేది. ఆ బావిలో దొరుకుదో అని అనేది. కానీ న్యాచురల్ ఆర్గానిక్ ఫ్రూట్. ఈ చెట్టు చాలా స్వీట్గా ఉంది. ఇక్కడ పండు స్వీట్గా ఉన్నాయో చూసుకొని ఫస్ట్ పోగానే తిన్న తర్వాతకే ఏమున్నది నాన్న. మేము ఎన్నో మున్ ఎన్నో ఈతకాయలు దొరుకుతాయని వస్తే అసలు ఈతకాయలు అయితే ఎక్కువ దొరకలేదు ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే కాకపోతే ఈతకాయలు దొరకలేదు, కానీ మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
నేను ఆన్ చేసి.
ఈ చెట్టుకు ఆ చెట్టుకు ఇటు సైడ్ ఇటు సైడ్ ముంజకాయలు ఉన్నాయి, ఈతకాయలు ఉన్నాయి, పులిచింతకాయలు ఉన్నాయి. వాళ్ళకి నచ్చినట్టు తిరుగుతూ ఉన్నారు. మీ పిల్లల్ని కూడా టైం కేటాయించుకొని తీసుకెళ్ళండి.